నంబులపూలకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువులకు ఘనంగా సన్మానం ఎస్డియు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సన్మాన సభలో మండల విద్యాధికారి గోపాల్ నాయక్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఎన్పీకుంట ఉన్నత పాఠశాలలో గురువారం ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఎస్టీయు జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ఉపాధ్యాయ వృత్తికి అపారమైన గౌరవాన్ని తెచ్చిపెట్టిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీగా ఉందన్నారు. విలువలతో కూడిన విద్యను అందించి విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల కృషి మరువలేనిది, వెలకట్టలేనిది అని అన్నారు. ఎంఈఓ గోపాల్ నాయక్, ప్రధానోపాధ్యాయురాలు శిరీష మాట్లాడుతూ, విధి నిర్వహణలో ఉపాధ్యాయులందరూ అంకితభావంతో పనిచేసే విద్యార్థులకు ఉన్నతమైన విలువలతో కూడిన విద్యను అందించి ఉజ్వల భవిష్యత్తుకు బాట వేయాలన్నారు. ఈ సందర్భంగా మండలంలో పనిచేస్తున్న ఉత్తమ ఉపాధ్యాయులు రామానుజుల యాదవ్, గోవర్ధన్ రెడ్డి, భోగాదిరెడ్డి, ఎస్ఎండి షఫీ, వెంకటరమణారెడ్డి, రమణ నాయక్, జ్యోతి, వరలక్ష్మి, సీతారత్నం, రామ్మోహన్ వీరితో పాటు పలువురిని ఘనంగా సన్మానించారు.
ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవంగా పేర్కొన్న ఆయన ఒక ఉపాధ్యాయుడిగా పనిచేసి భారత దేశానికి రాష్ట్రపతిగా ఆయన చేయడం జరిగింది. అందుకు ఆయన పేరు మీద ఆయన పుట్టినరోజు నాడు ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. మన గురువులందరికీ, మన ఉపాధ్యాయులకి మనకి విద్యాబుద్ధులు నేర్పి మన ప్రయోజనం చేస్తున్నారు కనుక మనం కృతజ్ఞత భావంతో వారికి ఈ రోజు మనం గురు పూజోత్సవంగా జరుపుకుంటున్నాం, అంతే కదా. ఆ సందర్భంగా నేను కూడా మీ అందరి తరపున ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకి నా చిన్న